ఓం శ్రీ
మహాగణాధిపతయే నమః.
శ్రీ మహాగణాధిపతియే నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీ శ్రీ ఉషశ్రీ రామాయణం బాలకాండ. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీ విద్యాసమృద్ధమైన అయోధ్యానగరం రాజధానిగా దశరథ మహారాజు ధర్మ మార్గాన నిఖిల ప్రజలను కన్నబిడ్డల వలె చూసుకుంటూ పరిపాలిస్తున్నాడు. ఆయన భార్యలు కౌసల్య, సుమిత్ర, కైకేయి భర్త కనుసన్నల్లో మెలగుతూ ప్రజలందరి గౌరవ గౌరవాభిమానాలు సంపాదించుకున్నారు. రాజు ధర్మపరాయణుడు, సత్యవాక్పాలనాపరుడు కావడం వల్ల ప్రజలందరూ సత్య ధర్మ నియమబద్ధులై సుఖశాంతులతో అలరారుతున్నారు. రాజు ధర్మనిష్ట కారణంగా దేశంలో సకాలంలో వానలు కురిసి భూమి సస్యశ్యామలమై పశువులు సమృద్ధిగా క్షీరధారలు కురిపిస్తున్నాయి. మహారాజు నిరంతరం యజ్ఞయాగాలు సాగిస్తూ ధన కనక రత్న వస్త్రదానాలతో నిర్విరామంగా అన్నదానం జరుపుతూ ప్రజలందరినీ సంతృప్తులను చేస్తున్నారు. ఆ రాజ్యంలో ఎవరికీ ఏ లోటు లేదు. వామదేవ, కాశ్యప, సుయజ్ఞ, గౌతమ, జాబాలి ప్రభృతులు వేద ప్రతిపాదితమైన సర్వకర్మలను మహారాజు చేత సకాలంలో సక్రమంగా నిర్వహింపజేసే మునీంద్రులు. విజయ, జయంత, సురాష్ట్ర, రాష్ట్రవర్ధన, ధర్మపాల, దృష్టి,
అబ్బాయి నువ్వు నోరు మూయమ్మా.
అమోప, సుమంత్రులు ఆయన సచివులు. మునీంద్రులు సచివోత్తముల సూచనానుసారం మహారాజు పారలౌకికానికి ఇహలోకానికి ఆవశ్యమైన కర్మలు కార్యాలు జరుపుతూ కీర్తిశాలి అయ్యాడు. సిరి సంపదలకు లోటు లేదు. చతురంగ బలాల సేవలు లభిస్తున్నాయి. ఇన్ని ఉన్నా సంతానం లేని బాధ ఆయన హృదయాన్ని వేధించడం ఆరంభించింది. అది గమనించి కులగురువు వశిష్ఠులు మంత్రి పురోహిత ప్రముఖులతో చర్చించి అశ్వమేధయాగం జరిపించడానికి నిర్ణయించి దానితో పుత్రకామేష్టి కూడా జరిపితే యజ్ఞపురుషుని అనుగ్రహంతో పుత్ర సంతానం ప్రాప్తిస్తుందని చెప్పారు. పుత్రకామేష్టి కశ్యప ప్రజాపతి వంశీయుడైన విభాండకుడు తన కుమారుడైన ఋష్యశృంగుని తీవ్ర నియమాలతో బ్రహ్మచర్య దీక్షితుని చేసి కఠోర నిష్ఠతో తపోదీక్ష వహింపజేశాడు. తన ఆశ్రమం ఆశ్రమానికి తండ్రి దర్శనం కోసం వచ్చే మునులను తప్ప మరెవరినీ చూడలేదు ఋష్యశృంగుడు. ఆ కాలంలో అంగరాజ్యం పాలించే రోమపాద మహారాజు ధర్మం విడిచి విప్రులను అవమానించిన కారణంగా దేశంలో వానలు లేక కరువు ప్రవేశించింది. ఆ దుర్దశ తొలగాలంటే ఋష్యశృంగుడు తమ దేశంలో అడుగుపెట్టాలని, ఆ బ్రహ్మచారి ఉన్న చోట వానలు కురిసి భూమి సస్యశ్యామలమవుతుందని మంత్రులు చెప్పగా ఆయనను రప్పించడానికి తన రాజ్యంలోని అతిలోక సౌందర్యవంతులైన వేశ్యామణులను పంపాడు. విభాండకుడు ఆశ్రమంలో లేని సమయంలో ఆ కామినీ జనం ఋష్యశృంగిని చేరి నృత్య గీతాలతో అలరించి ఆకర్షించి అంగరాజ్యాన్ని తీసుకువచ్చారు. ఆయన అడుగు పెట్టగానే దేశంలో వానలు పడ్డాయి. రోమపాదుడు తన కుమార్తె శాంతను ఋష్యశృంగునికి ఇచ్చి వేదోక్తంగా వివాహం జరిపించాడు. ఆ మహాముని ఆధ్వర్యుడిగా యాగం జరిపితే మన కోరిక తీరుతుందని సుమంత్రుడు దశరథునికి నివేదించగా మహారాజు రథారూఢై వెళ్ళి మర్యాదగా రోమపాదుని అర్థించి ఋష్యశృంగుని శాంతను అయోధ్యకు తీసుకువచ్చాడు. వనాలను ఉద్యానవనాలను మ్రోడులు చేసి శిశిరం సెలవు తీసుకుంది. మల్లి మొగ్గ తొడిగింది, మామిడి పిండి వేసింది. వనాలన్నీ వికసించి సుగంధ వాయువులతో సుగంధ వాయువులతో ప్రజలందరికీ సుఖాన్నిచ్చే వసంతం ప్రవేశించింది. ఋష్యశృంగిని ఆజ్ఞానుసారం యాగశాల నిర్మాణం జరిపారు. శిల్పులు కళావిధులు యాగమండపాన్ని నయన మనోహరంగా తీర్చిదిద్దారు. సంవత్సర కాలం సాగే ఆ యాగం తిలకించడానికి దేశంలోని వారందరికీ ఆహ్వానాలు పంపారు. పౌర, జానపద, సామంత దండనాథులు, మునులు, వేదవేత్తలు అందరూ అయోధ్య చేరారు. యాగశాలను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దిన శిల్పులందరినీ ఘనంగా మణి సువర్ణ భూషణాలతో సత్కరించి పంపారు. యాగం జరుగుతున్నంతకాలం నిర్విరామంగా అన్నదానం సాగించడానికి ఓరిమి గలవారిని నియోగించారు. చిరునవ్వుతో వడ్డిస్తూ సరస సల్లాపాలతో ఆరగింపజేయగలవారే పాకశాలలో ఉన్నారు. విద్వాంసులను, నృత్య గీత కళాకారులను, వేదవేత్తలను సత్కరించి వారి ఆశీర్వాదాలు పొందడానికి వినయవంతులైన వారు ఎదురు చూస్తున్నారు. గ్రీష్మం నిప్పులు చిరిగిపోసింది. వర్షం కొండపోతగా పడింది. శరదృతువు వెన్నెలను విరబోసింది. హేమంతం గజగజలాడించింది. శిశిరం చెట్ల ఆకులు రాల్చి వెళ్ళగా వసంతం ప్రవేశించేసరికి యాగాశ్వం దేశ దేశాలు తిరిగి యాగశాల చేరింది. శిక్ష, వ్యాకరణ, జ్యోతిష, నిరుక్త, కల్ప, ఛంద శాస్త్ర కోవిదులు తమ దార్శనిక ప్రతిభను ప్రదర్శిస్తూ యాగశాలలోని శ్రోతల హృదయాలను రంజింపజేస్తూ మనస్సులను వికాసోన్ముఖం చేస్తున్నారు. స్వాహాకార స్వధాకారాలతో వేదవేత్తలు యజ్ఞకర్మ నిర్వహిస్తున్నారు. ఇరువది యొక్క మూరలు పొడవుగల ఇరవై ఒక్క యూపస్తంభాలను నాటి చక్కగా అలంకరించారు. అష్టకోణాలతో అలరారే ఆ స్తంభాలను గంధ పుష్పాలతో అర్చించి గుర్రాన్ని యూపస్తంభం దగ్గర నిలిపారు. మూడు వాడి కత్తులతో దాన్ని ఛేదించారు. యాజకుడు వప తీసి వచనం చేశాడు, పచనం చేశాడు. మిగిలిన అవయవాలన్నీ అగ్నిలో హోమం చేశారు. వపాధూమం ఆఘ్రాణించి మహారాజు పాప ప్రక్షాళనం చేసుకున్నాడు. మూడు రోజులు విద్యుక్తంగా అశ్వమేధం నిర్వర్తించి మహారాజు ఏక నియమానుసారం హోతకు తూర్పు దిక్కును, ఆధ్వర్యునికి అధ్వర్యునికి పడమటి దిశను, ఉద్గాతకు ఉత్తరాన్ని, విప్రవరుల దక్షిణాన్ని ధారపోశాడు. వారందరూ సంతోషంతో, మహారాజా, రాజ్యపాలనా భారం మీరు వహించాలి, అది మా వల్ల జరిగేది కాదు. వేదాధ్యయనము విద్యాబోధ మా వల్ల సాగవలసినవి. ఈ రాజ్యాన్ని మీరే తీసుకోండి అనగా దశరథుడు వారికి పాడి పశువులు, మణిరత్న సువర్ణ భూషణాలు కానుకలుగా ఇచ్చాడు. ఏకదర్శనానికి వచ్చిన వేదవేత్తలకు ధన కనక వస్తు వాహనాలు దానం చేసి ఆశీర్వాదాలు పొందాడు. చివరకు ఒక పేద బ్రాహ్మణుడు వచ్చి చెయ్యజాపగా మహారాజు తన చేతికి ఉన్న మణికంకణం తీసి చిరునవ్వుతో బహూకరించాడు. పాయస పాత్ర నిర్విఘ్నం పుత్ర నిర్విఘ్నంగా పుత్రకామేష్టి పూర్తవుతుండగా యజ్ఞకుండం నుండి దివ్యపురుషుడు ప్రత్యక్షమై పాయసం నిండిన బంగారు కలశం దశ దశరథునికి అందించింది. అం అందించి, మహారాజా, దేవతా పూజతో తృప్తి చెందిన ప్రజాపతి ఈ పాత్ర అనుగ్రహిస్తున్నాడు. ఇది నీకు సంతానాన్ని సంపాదనలను చేకూర్చగలదు. ఈ పాయసం నీ భార్యలు ఆరగించి గుణరూప తేజస్వంతులైన కుమారులను ప్ర ప్రసవిస్తారు అని అదృశ్యమయ్యాడు. దశరథుడు పరమానందంతో అగ్నిగుండానికి ప్రదక్షిణ చేసి అంతఃపురానికి వెళ్ళి భార్యలు ముగ్గురికి ఆ వార్త చెప్పాడు. వారి వదనాలు శరత్పూర్ణిమ చంద్రుని వలె వికసించాయి. హృదయాలు ఆనందసాగరాలయ్యాయి. పాయసంలో సగం కౌసల్యకిచ్చాడు. మిగిలిన దానిని రెండు భాగాలుగా చేసి కైకకు సుమిత్రకు ఇచ్చాడు. వారు నిర్మల హృదయులై పవిత్ర భావంతో పాయసం ఆరగించారు. రాణులు గర్భవతులయ్యారు. పదకొండు నెలలు గడిచాయి. చైత్రం ప్రవేశించింది. పునర్వసు నక్షత్రం నవమి తిథి తా సాగుతుండగా గురుచంద్రులు కర్కాటకంలో ఉచ్చస్థులై ఉన్న వేళ కౌసల్యాదేవి ప్రసవించింది. పునర్వసు నడిచి పుష్యమి అడుగుపెట్టిన వేళ మీనలగ్నంలో కైక కుమారుని కన్నది.
ఆశ్లేష నక్షత్రంలో కర్కాటక లగ్నంలో సుమిత్ర కవలలను ప్రసవించింది. మహారాజు పుత్ర సంతానవంతుడయ్యాడనే వార్త విని నగరవాసులందరూ ఆనందంతో ఉత్సవం జరుపుకున్నారు. దశరథుడు వేదవేత్తలను గోదానాలతో సత్కరించాడు. పదకొండు రోజులయ్యాక పన్నెండో నాడు పురిటి శుద్ధి అయ్యాక దశరథుడు విద్యుక్తంగా తన బిడ్డలలో పెద్దవానికి రాముడని, రెండో వానికి భరతుడని, సుమిత్ర కుమారులకు లక్ష్మణ శత్రుఘ్నులని నామకరణం చేశాడు. పిల్లలు పెరిగి పెద్దవారు అవుతుంటే వేదచోదిత కర్మలు సకాలంలో సక్రమంగా వశిష్ఠుల వారి ఆదేశానుసారం నిర్వహించి విద్యావంతులను చేస్తున్నాడు. ఉత్తమ జాతి అశ్వాలను మత్తేభాలను మచ్చిక చేసి వాటి మీద విహరిస్తూ ఆయుధాలు ప్రయోగి ప్రయోగించడంలో, బాణం సంధించి లక్ష్యాన్ని ఛేదించడంలో కత్తి సాములో కత్తిసాములో నలుగురు ఆరితేరారు. నియమనిష్టలతో వేద వేదాంగాలు అభ్యసించి ధనుర్వేదంలో నిపుణులవుతూ ఉన్న రాజకుమారులను చూసి ప్రజలతో పాటు మహారాజు కూడా సంతోష పులకితుడై హృదయ పులకిత హృదయుడవుతున్నాడు. కుమారులు నలుగురిలో రాముని యందే మహారాజు ఎక్కువ మమకారం పెంచుకున్నాడు. అలా పదునాలుగేళ్లు గడిచాయి. విశ్వామిత్రుడు కుమారులను వివాహం జరిపే వయసు వచ్చిందని పురోహితులతో మంత్రులతో సమాలోచనలు సాగిస్తుండగా విశ్వామిత్ర మహర్షి సింహద్వారంలో నిలబడ్డాడని ద్వారపాలకులు పరుగు పరుగున వచ్చి తడబడుతూ దశరథునికి నివేదించారు. వింటూనే దశరథుడు కులగురువులను ముందుంచుకొని చకచకా నడిచి